కూన తాంబూలాలే ఇచ్చేనంట, కోకిలమ్మ పేరంటాలే వచ్చేనంట. ఇంకి పాట ఆడుకుంటూ వెన్నెలంతా పంచుకుంటూ గోరింట పందిర్ని వాలింట పొద్దుల్లో నీ జంట నేనొస్తే కొండకోన తాంబూలాలే ఇచ్చేనంట, కోకిలమ్మ పేరంటాలే తెచ్చేనంట. ఓయ్ ఎదలోకి జరుగు పొదరింట కరుగు, నే ముట్టుకున్న నా ముద్ద బంతి ముద్దుకే జల్లెడా. చిన్నవాడి పొగరు చిగురాకు వగరు, లోగుట్టులాగా నే తట్టుకుంటా సాగిపో చంద్రుడా. కొత్తంగా మెరిసేటి నీ కళ్ళు రామచిలకమ్మ రాగాల పుట్టిల్లు, గాఢంగా పుట్టేటి కౌగిళ్ళు కన్నె వలపమ్మ నాట్యాల నట్టిల్లు, విరబూసిన పూలకింతల పందిట్లో కొండకోన తాంబూలాలే ఇచ్చేనంట, కోకిలమ్మ పేరంటాలే వచ్చేనంట. ఓహోయ్ పెదవెంట తరుగు మగు వెంట దొరుకు, చిన్నోళ్ళ జంట వెయ్యేళ్ళ పంట వెన్నెలో మీగడ. తొలి సిగ్గు సెరిపే సలి ముగ్గులెరుపు, మా ప్రేమ తంట మీకెందుకంట వెళ్ళిపో సూర్యుడా. మోగేటి చీకట్ల మేఘాలు నన్ను తాకేటి నీ ప్రేమ దాహాలు, అలిగేటి నీ కంటి దీపాలు ముద్దులొలిగేటి నీ కన్నె తాపాలు, ముసి నవ్వుల ముఖ వీణల ముంగిట్లో కొండకూన తాంబూలాలే ఇచ్చేనంట, కోకిలమ్మ పేరంటాలే వచ్చేనంట. ఓహోయ్.